ఏడ మనం జారిపోతున్నాం అనుకున్నప్పుడు ఆ చెయ్యి ఏదో ఒకటి వచ్చి అందుకుంటుంది. ఆ కాన్ఫిడెన్స్ ఉంటే దిగాల. చేపట్టుకుని నడిపించేయాలంటే ఎవరు నడిపించారు?
వేతనం వెంటనే వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఇవ్వాలి ఇరవై ఆరు డ్యూటీలు వెంటనే, ఇవ్వాలి ఇరవై ఆరు డ్యూటీలు వెంటనే.
ఈ సాగర్ సిమెంట్ కంపెనీ వాళ్ళు టేక్ ఓవర్ చేసిన తర్వాత ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది. శాలరీస్ విషయం వన్ ఇయర్ నుంచి అడుగుతున్నాము, పని దినాలు కల్పించమని అడుగుతున్నాము. పని దినాలేమో పద్దెనిమిది డ్యూటీలు ఇస్తున్నారు, శాలరీ చూడకపోతే సివిల్ మచ్చరిస్తున్నాడు. బతకలేకపోతున్నాం, ప్రాధేయపడుతున్నాం, వన్ ఇయర్ నుంచి అడుగుతున్నాం ఉన్నాం. కానీ కాలయాపన చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు తీరా వేరే గ్రామం నుంచి వేరే గ్రామం నుంచి ఇంకో ఒక పద్దెనిమిది మంది వస్తున్నారు, ఇంకో గ్రామం నుంచి ఒక పది మంది వస్తున్నారు అని చెప్పేసి అనేది ఆల్రెడీ రాత్రి తీసుకొచ్చి కొంతమందిని పెట్టారు. వాళ్ళని కూడా తీసుకొచ్చి పెడితే మా సంగతి ఏంటి సార్ అని చెప్పేసి నిన్న క్వశ్చన్ అయ్యగా, అమ్మ మీకు పది డ్యూటీలు వస్తాయమ్మా, చేసుకోక తప్పదమ్మా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. పది డ్యూటీలు వస్తే మాకు శాలరీ ఎంత అవుతుంది? ఆరు వేలు వస్తాయి సార్, మా పరిస్థితి ఏంటి సార్, కొంచెం పెంచండి సార్, మాకు మాకు ఇరవై ఆరు డ్యూటీలు ఇవ్వండి, స్కిల్ ఇవ్వండి అని చెప్పేసి అడగటం జరిగింది. కానీ ప్రతిసారి ఈ సమస్య అనేది మా దగ్గరికే ఎందుకు సృష్టిస్తున్నారు? ఈ ఈ మా దగ్గర మా విషయంలోనే ఈ సమస్య ఎందుకు వస్తుంది? ఇది మూలాలు కూడా ఈ మేనేజ్మెంటు గుర్తించాలి. గుర్తించి ఈ సమస్య రాకుండా చేయాలని ఈ మేనేజ్మెంట్కి, ఇటు మా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి కూడా తెలియజేస్తున్నాం. మాకు ఈ సమస్య రాకుండా మూలాలు ఎక్కడున్నాయి, ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, మా దగ్గరికే ఈ సమస్య ఎందుకు తీసుకొస్తున్నారు, ఈ లోడింగ్ సెక్షన్లోనే ఈ సమస్య ఎందుకు పుట్టిస్తున్నారు, ఎవరు పుట్టిస్తున్నారు, ఈ మూలాలు కొంచెం తెలుసుకోండి, మాకు ఈ సమస్య రాకుండా చెయ్యండి అని మేము దగ్గరగా మేము ప్రాధేయపడుతున్నాం. మీడియా సమక్షంగా, మీడియా మిత్రుల సమక్షంగా ప్రాధేయపడుతున్నాం.
కార్మికులు ప్లాకింగ్ ప్లాంట్ కానీ, మెకానికల్ కానీ, సివిల్ కానీ ఎన్ని సెక్షన్లు ఉన్న వాళ్ళు మొత్తాన్ని కలుపుకొని కూడా ఇక్కడ శాంతియుతంగా పోరాటం చేస్తాం. స్థానిక ఎమ్మెల్యేగా కలుగుతాం, ఎమ్మెల్సీలుగా కలుగుతాం, అవసరమైతే ముఖ్యమైన స్థాయి కూడా తీసుకుపోయి మా సమస్యలు తీరిందా కూడా లేమని పరిస్థితులు ఉన్నాం. ఇక్కడ శంకరారెడ్డి గారికి ఎన్నోసార్లు చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తున్నా సార్, ఉన్న సెక్షన్లు మొత్తం కూడా నీకు చెప్తున్నాం, జేపీ సిమెంట్ నుంచి మూడు సంవత్సరాలు టేక్ ఓవర్ చేసుకొని కూడా నువ్వు ఒక బానిసల్లాగా నాలుగు వందల ఇరవై రూపాయలు పెట్టి కూలి చేపిస్తున్నావు నువ్వు. మీకు మేము పోయిన కంపెనీలో మాకు ఏజీ బోర్డు శాలరీ ఇచ్చి కూడా సరే వాళ్ళ అనుకూల పరిస్థితులు కూడా వెళ్ళిపోయారు. మమ్మల్ని లేనాడు ఏం చేయాలి? ఇవాళ నువ్వు వచ్చి కూడా రెండు సంవత్సరాలు దాటిపోయినా కానీ అదే నాలుగు వందల ఇరవై చూపిస్తున్నావు. ఉన్న కార్మికులు మొత్తాన్ని కలుపుకొని పూర్తిగా ఇక్కడ ఎమ్మెల్యే గారిని కలుస్తూ, ఎమ్మెల్సీ గారిని కలుస్తూ, ముఖ్యమంత్రి స్థాయి దేశపోయి కూడా మా జీతాలు ఏ పెరిగిన దాకా కూడా ఈ పోరాటం ఏవైతే ఉండయో పోరాటం ఆపిన దాకా కూడా మేము ఆపమని ఈ మీడియా మీద తెలియజేస్తున్నా. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
జేబీ సిమెంట్ వచ్చిపోయాక ఈ సాగర్ సిమెంట్స్ వచ్చిపోయి రెండో సంవత్సరం అవుతుంది. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా మేము లోడింగ్ సెక్షన్లో పనిచేస్తున్నాం. మా పని దినాలు కల్పించండి, మాకు ఇంక్రిమెంట్ లేదు, శాలరీస్ కూడా తక్కువ వస్తున్నాయని చెప్పేసి అని కంపెనీ ఎన్నోసార్లు అడిగాము. చూద్దాము చేద్దాం అన్నారే తప్ప ఇంతవరకు ఇచ్చిన దాఖలాలు లేవు. ఆ విషయం మీద సార్ వాళ్ళందరం కూడా కలవడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది, వాళ్ళు వినటం జరుగుతుంది తప్ప మమ్మల్ని ఆలకించిన వాళ్ళు లేరు, మా మొల ఆలకించిన వాళ్ళు లేరు. కాబట్టి మళ్ళీ నిన్న సాయంత్రం సాయంత్రం లోడింగ్ రెండు గంటల డ్యూటీ ఆపి సార్ వాళ్ళకి చెప్పాం, సార్ మా వేతనాలు పెంచండి, మాకు డ్యూటీ దినాలు పెంచండి సార్, ఏంది మాకు ఇంట్లో ఫ్యామిలీ గడవడం కష్టంగా ఉంది, పిల్లగాళ్ళు చదువుకుంటున్నారు, పెళ్ళికి తిరిగారు, ఏది ఇలా కింటం బియ్యం వచ్చేసి ఆరు వేల రూపాయలు, నువ్వు ఇచ్చేది మాకు పద్దెనిమిది డ్యూటీలు, ఈ పద్దెనిమిది డ్యూటీల్లో కూడా ఇంకొక ఇరవై మందిని తీసుకుంటున్నాం, మాకు వచ్చేది పన్నెండు డ్యూటీలు. అప్పుడు పన్నెండు డ్యూటీలు అంటే నెలకు వచ్చేసి ఆరు వేలు వస్తాయి, ఆరు వేలకు అరకింటం బియ్యం వచ్చేది. ఏది పిల్లగాళ్ళలో ఫీజులు ఏంటి, ఏంది ఇంట్లో సరుకుల పరిస్థితి ఏంది, ఇలా అన్ని సరుకులకి రేట్లు పెరిగిపోయినాయి. ఆ విషయం అందరూ తెలుసు, ప్రజానీకానికి తెలుసు, కంపెనీకి తెలుసు, అందరూ తెలుసు. అయినా సరే మాకు ఇంతవరకు ఇతను వచ్చి మూడు సంవత్సరాలు అయినా సరే రూపాయి పెంచిన దాఖలాలు లేవు. కాబట్టి మా జీతాలు పెంచండి, పని దినాలు పెంచండి అని నేను సార్ని అడిగితే మీరు ఇట్లా ఆపకూడదు, పని చేసుకుంటూ అడగాలి అని అంటే పని చేసుకుంటున్నా వందల సార్లు అడిగినా కానీ మనం పట్టించుకోవాలా కాదు అని చెప్పేసి నేను నుంచి పని దినాలు ఆపి మాకు ఖచ్చితంగా శాలరీస్ పెంచితేనే మేము వర్క్ చేస్తాము, ఖచ్చితంగా పెంచాలి సార్, మేము కష్టపడే వాళ్ళం కాబట్టి అని అడిగితే అట్లా కాదు, ముందు మీరు పని చేయాలి అని అంటున్నారు. ఏంది ఇది కరెక్ట్ కాదు, ఏంది కార్మికులుగా కష్టపడే వాళ్ళం కాబట్టి అడిగే హక్కు మాకు ఉంటుంది కాబట్టి మా కోరికలు తీర్చే హక్కు మీకు ఉంది కాబట్టి మీరు తీర్చాలని మేము కోరుకుంటూ మేనేజ్మెంట్ని విజ్ఞప్తి చేస్తూ ఏంది అడుగుతు అడుగుతున్నాం.